Welcome to Rajaneethi. Telangana B R S నాయకుడు ktr మీద ఆయనకి దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంది. ఆయనకి ఇప్పటికే తెలంగాణ ఏసీబీ ఆయన మీద కేసులు నమోదు చేసింది. ఫార్ములా ఈ కార్ రేస్లో యాభై ఐదు కోట్ల రూపాయల నిధులు అక్రమంగా ఒక ప్రైవేట్ సంస్థకు చెల్లించారని ఈ ktr మీద, ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ మీద, వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేశారు. యాక్చువల్గా ఈ కేసులు నమోదు చేయడానికి పర్మిషన్ కోసం ఎప్పుడో పదిహేను రోజుల నాడే గవర్నర్ గారి అనుమతి కోరారు. గవర్నర్ అనుమతి ఇచ్చిన తర్వాత ఈ కేసులు నమోదు చేశారు. ktr మొన్నటిదాకా నా వెంట్రుకు కూడా పీకలేరు, దమ్ముంటే అరెస్టులు చేసుకోండి, ఇలాంటి భాష అంతా వాడారు. గతంలో కనుక జగన్మోహన్ రెడ్డి ఇట్లాగే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా వెంట్రుకు కూడా పీకలేరంటే మొత్తం బొచ్చంతా బీకేసి పంపించారు ఆంధ్రాలో ఎన్నికల్లో. ఇప్పుడు ktr పరిస్థితి కూడా అదే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈయన అరెస్ట్ చేయకుండా తన మీద కేసును కొట్టే క్వాష్ చేయాలని చెప్పి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేశారు. దాన్ని సింగిల్ జడ్జి తిరస్కరించారు. మళ్ళీ సీజే బెంచ్ దగ్గరికి వెళ్ళారు. మేబీ అది కూడా తిరస్కరించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా కానీ పదకొండు లోపు లంచ్ మోషన్కి అప్లై చేసుకోవాలి, వీళ్ళు లేట్గా అప్లై చేశారు. సో క్వాష్ చేసే అవకాశం లేదు. తర్వాత హైకోర్టులో ఏ విషయం తేలితే వెంటనే ఆయన్ని లిఫ్ట్ చేసే అవకాశం ఉంది. కాకపోతే నగరంలో, హైదరాబాద్ నగరంలో రాష్ట్రపతి విడిది చేస్తున్నారు కాబట్టి ఆవిడ రేపు సాయంత్రం ఢిల్లీకి వెళ్ళిపోతారు. రాష్ట్రపతి గారు వెళ్ళిపోయిన తర్వాత నగరం నుంచి ఆ తర్వాత అరెస్ట్ చేసే అవకాశం ఉన్నాయని చెప్పి తెలుస్తూ ఉంది. అందుకు తగ్గట్టుగానే పోలీసులు కూడా అప్రమత్తం అయ్యారు. జిల్లాల్లో కొన్ని చోట్ల పోలీసు బలగాలు కవాతు చేస్తున్నాయి. ఎందుకంటే ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ శ్రేణులు రోడ్ల మీదకి వచ్చే అవకాశం ఉంది, నిరసనలు తెలిపే అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది ఒక ఎత్తు అయితే, ఇక రెండోది ఏంటంటే ఈడీ రంగంలోకి దిగింది. ఈ యాభై ఆరు కోట్ల యాభై ఐదు కోట్ల చెల్లింపు వ్యవహారంలో పూర్తి వివరాలు మాకు ఇవ్వండి అని చెప్పి తెలంగాణ ఏసీబీని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోరింది. ఇందులో మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి ఈడీ అనుమానిస్తూ ఉంది. ఈడీ కూడా రంగంలోకి దిగింది కాబట్టి ఇటు ఏసీబీ ఇటు ఈడీ ఇద్దరు కూడా కేసులు నమోదు చేస్తే ktr ఇరకాటంలో పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇరకాటంలో ఉన్నారు, మరింత ఇరకాటంలోకి జారిపోయే ప్రమాదం ఉంది. ఈడీ రంగంలోకి వచ్చిందంటే కేంద్రం ఆమోదం లేకుండా రంగంలోకి రాదు. కేంద్ర పెద్దల అనుమతితోనే వచ్చి ఉంటుంది, సంబంధిత శాఖ మంత్రి గారి అనుమతితోనే దిగుంటారు. సో ఇక్కడ బీజేపీ వ్యూహం కూడా మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ktr మీదకి వెళ్ళి కేటీఆర్ని మూసేస్తే రేపు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మనుగడ కష్టం అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కవిత కేసుల్లో ఉంది, తీహార్ జైల్లో కొన్నాళ్ళు రిమాండ్లో ఉంది ఆవిడ, బెయిల్ మీద బయటకు వచ్చింది. సో ఆ కేసు ఆవిడ మీద ఉంది, లిక్కర్ కేసు. ఇప్పుడు ktr మీద ఈ కేసు, రేపు కేసీఆర్ మీద ఇంకో కేసు పెడతారు, కాళేశ్వరం కావచ్చు, లేదంటే ఫోన్ ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇలాంటివన్నీ. వీటన్నిటి నేపథ్యంలో టైట్ చేస్తే, ఈ బీఆర్ఎస్ పార్టీని టైట్ చేస్తే, బీఆర్ఎస్ పార్టీ మనుగడ లేకుండా చేస్తే తెలంగాణలో ఆ స్థానంలోకి బీజేపీ వచ్చే అవకాశం ఉండ ఉంటుంది.
దాన్ని దృష్టిలో పెట్టుకునే బీజేపీ ఈడీని రంగంలోకి దించిందన్న వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో ఇంతవరకు సరైన బోణి చేయలేకపోతా ఉంది. ఒక కర్ణాటకలోనూ తెలంగాణలో ఒకటి రెండు నాలుగు మూడు నాలుగు సీట్లు తప్పితే వాళ్ళు ఆంధ్ర మిగతా రాష్ట్రాల్లో పెద్ద బలంగా లేరు. సో ఈ బీజేపీ దక్షిణాదిని బలపడాలనే ఉద్దేశంతో ఒక కమిటీని వేసింది మంత్రులతో. ఆ కమిటీలో బీజేపీ మీన్స్ ఎన్డీఏ, ఎన్డీఏని దక్షిణాదిలో పటిష్టపరచాలని. ఆ కమిటీలో కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, భూపేంద్ర యాదవ్, తెలుగుదేశం పార్టీ మంత్రి రామ్మోహన్ నాయుడు ముగ్గురున్నారు. వీళ్ళు చంద్రబాబు సలహాలు సూచనలతో దక్షిణాదిలో ఎన్డీఏని విస్తరిస్తారని చెప్పి వార్తలు వస్తున్నాయి. దానికి ఇన్ఛార్జిగా జేపీ నడ్డా కూడా వ్యవహరిస్తారంటున్నారు. సో ఈ నేపథ్యంలో బీజేపీ తెలంగాణలో గేమ్ స్టార్ట్ చేసింది అనుకోవాలి. ఆ గేమ్లో భాగంగానే ఈడీ రంగంలోకి దిగింది. సో ఎనీహౌ ఇందులో రాజకీయాలు ఎట్లా ఉన్నా కానీ ktr భవిష్యత్ అయితే ప్రస్తుతం దీన్ని చూస్తే కనుక ఆయన భవిష్యత్ ప్రశ్నార్థకం, రాజకీయ భవిష్యత్ ప్రశ్నార్థకం అవుతుంది. ఈ కేసులో నుంచి ఆయన బయటపడటం కష్టమే. ఇంకో డెవలప్మెంట్ ఏంటంటే అది ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. అది అందులో ఏంటంటే ఈ కాకినాడ సీపోర్ట్ వ్యవహారం ఉంది కదా, దీని మీద ఆల్రెడీ ఏపీసీఐడి దర్యాప్తు చేస్తూ ఉంది. ఆయన కేవీ రావు గారు కంప్లైంట్ చేశారు సిఐడికి. దాదాపు అంటే మూడు వేల కోట్ల విలువైన వాటాలని ఆరు వందల కోట్లకే రాయించేసుకున్నారు బెదిరించి, విక్రాంత్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు, అరబిందో వాళ్ళకి రాయించారని చెప్పి ఆయన కంప్లైంట్ చేశారు. దాని మీద సిఐడి విచారణ చేస్తూ ఉంది. అందులో ఏ వన్ విక్రాంత్ రెడ్డి, జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి కుమారుడే ఈ విక్రాంత్ రెడ్డి. ఆ తర్వాత శరత్ చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి అల్లుడు అన్న పెనక శరత్ చంద్రారెడ్డి, అరబిందో యజమాని, అట్లాగే విజయసాయిరెడ్డి, వీళ్ళందరికీ కూడా సిఐడి వీళ్ళందరినీ కూడా వీళ్ళందరి మీద కేసు నమోదు చేసింది. ఇప్పుడు వీళ్ళందరికీ ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ వ్యవహారంలో పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందన్న ఈడీ అనుమానిస్తుంది. దీని మీద వివరణ ఇవ్వాలని, వచ్చి హాజరై వివరణ ఇవ్వాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేసింది. అయితే విజయసాయిరెడ్డి నేను పార్లమెంట్ సమావేశాల్లో ఉన్నా రాలేనని చెప్పి రిప్లై ఇచ్చారు. అట్లాగే పెనక శరత్చంద్రారెడ్డి ఎక్కడ ఉన్నా అని ఇచ్చారు. విక్రాంత్ రెడ్డి కూడా సమాధానం ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఈడీ నోటీసులు ఇచ్చింది. వీళ్ళందరూ కూడా వెళ్ళి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మనీ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి ఇవన్నీ కూడా ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. అందులో కనుక ఫెయిల్ అయితే ఈడీ మళ్ళీ వీళ్ళ మీద కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. ఇప్పుడు సిఐడి కేసుతో పాటు ఈడీ కేసులు కూడా నమోదు అవుతాయి. ఆల్రెడీ విజయసాయిరెడ్డి గారికి కొత్త కాదు, ఆయనకి చాలా కేసులు ఉన్నాయి. ఈడీ కేసులు, సిబి సిఐ సిబిఐ కేసులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది అదనంగా మరో కలికితురాయి అనమాట. ఆయన కీర్తి కిరీటంలో ఇంకో కలికితురాయి కావచ్చు. ఎనీహో ఈ కేసులకు భయపడే పరిస్థితులు కూడా వాళ్ళు ఉండరేమో, ఎందుకంటే పన్నెండేళ్లుగా ఈ కేసులతో సహజీవనం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి పెద్ద పట్టింపు ఉండకపోవచ్చు. కానీ ఒకవేళ కేంద్రం కనుక గట్టిగా చర్యలు తీసుకోవాలనుకుంటే కనుక ఈ కేసులు చాలు వాళ్ళకు ఉరితాళ్ళు కావటానికి.
Like, share and subscribe to Rajaneethi channel.